హలో ఫ్రెండ్స్, నేను మీ Mamatha Telugu Vlogsకి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్‌కార్న్ బిర్యానీ అండి. స్వీట్ కార్న్ యూజ్ చేసి చేసిన ఏ రెసిపీ అయినా సరే పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది కదండి. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ వేలో చెప్తాను, చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్స్, ఇంకా హోల్ గరం మసాలా మొత్తం ఒకసారి వేసేసి చక్కగా వేయించుకోవాలండి. అదేవిధంగా స్వీట్ కార్న్ కూడా ఇలా ఒలుచుకొని పెట్టుకోవాలండి, నీట్గా చేసుకొని. ఇంకా కొత్తిమీర, పుదీనా కూడా నీట్గా చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్ అయితే మంచిగా వేగిపోయి ఉందండి. ఇందులో నేను స్వీట్ కార్న్ కూడా వేసి మంచిగా వేయించుకుంటున్నాను. పుదీనా, కొత్తిమీర కూడా వేసేసానండి. ఇప్పుడు వీటన్నింటినీ మంచిగా వేయించుకోవాలి. అవి బాగా పచ్చి స్మెల్ పోయే వరకు వేయించుకున్నాక దీనిలోకి వాటర్ పోసుకుందాము. ఇప్పుడు మంచిగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ పోసుకుంటున్నాను. నేను ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ కొలత అనేది తీసుకుంటానండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటరు. అలా అయితేనే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. లేదంటే నీళ్ళు ఎక్కువైతే ముద్దయిపోతాయి, తక్కువైతే అన్నం ఉడకదు. ఇప్పుడు నీళ్ళు వేసుకున్నాం కదండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎప్పుడైనా బిర్యానీలోకి సాల్ట్ ఎలా వేసుకోవాలి అంటే చాలామందికి తెలియదు అనమాట. మనం ఉప్మాకి కొంచెం ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది కదా, అలా ఉండాలన్నమాట. బిర్యానీకైనా సరే అలానే వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మంచిగా మరిగించుకోవాలి. రోలింగ్ బాయిలింగ్ రావాలన్నమాట. ఇలా బాగా మరిగిన తర్వాత దీనిలోకి నేను రైస్ కూడా యాడ్ చేసేసానండి. ఆ క్లిప్పింగ్స్ మిస్ అయినాయి. ఇక్కడ రైస్ యాడ్ చేసిన తర్వాత ఇలా ఉడికించుకుంటున్నాను. ఒక్కసారి కొంచెం మంచిగా ఉడికిన తర్వాత గరిటెతో కలుపుకోవాలి. ఇంకా మూత పెట్టుకొని ఉంచాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే ఒక 10-15 నిమిషాలకి ఇట్లా మంచిగా ఉడికిపోయిందండి. మనకి బిర్యానీ రెడీ అయిపోయింది, స్వీట్‌కార్న్ బిర్యానీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం మంచిగా సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.